STR న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. పార్టీకి జెండా మోసిన వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని డీసీసీ అధ్యక్షులు సంజీవ్ ముదిరాజ్ అన్నారు. కాంగ్రెస్ పార్టీలో గ్రూపులకు తావులేదని, వ్యక్తులు కాదని పార్టీ ముఖ్యమని డీసీసీ అధ్యక్షులు అన్నారు. జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పార్టీ జెండాని డీసీసీ అధ్యక్షులు ఆవిష్కరించారు. ఈ సమావేశంలో డీసీసీ అధ్యక్షులు మాట్లాడుతూ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చెయ్యడమే లక్ష్యంగా పనిచేద్దామని కోరారు. గ్రూపుల తగాదాలకు పోవద్దన్నారు. ఎవరైతే గ్రూపులు పెట్టాలనుకుంటే పక్కకు వెళ్లి గ్రూపులు పెట్టుకోవాలన్నారు. పార్టీ ఆఫీస్కు రావద్దని ఏ నాయకుడైనా మీకు సూచిస్తే నాకు దరఖాస్తు ఇవ్వండి, వారిపై యాక్షన్ తీసుకుంటామన్నారు. నా సొంత నిర్ణయం ఏమీ ఉండదని కమిటీ పార్టీ నిర్ణయిస్తుందన్నారు. ఆసక్తి గల వారి నుంచి దరఖాస్తులు తీసుకుంటామని, వారి పేరుపై సర్వే చేయించి సర్వేలో ఎవరి పేరైతే బాగుంటుందో స్థానం కల్పిస్తామన్నారు. సీనియర్ కార్యకర్తలు సర్వేలో రెండో స్థానంలో ఉన్నా వారికి టికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తామని అన్నారు. పార్టీ జెండాలు మోసిన వారికి అండగా ఉంటామని అన్నారు. పార్టీ కార్యాలయం నుంచి అశోక్ టాకీస్ చౌరస్తాలోని గాంధీ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ పేరు తీసివేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు డీసీసీ అధ్యక్షులు అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆరోపించారు. ఆయన మాట్లాడుతూ వలసలను అరికట్టి పేదరికాన్ని తగ్గించి స్థానికంగానే ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో యూపీఏ ప్రభుత్వం ఉపాధి హామీ పథకం తీసుకొచ్చినట్లు తెలిపారు. ఈ పథకంలో మహాత్మా గాంధీ పేరును తొలగించడం సరికాదన్నారు. టీజీ ఎంఎఫ్సి చైర్మన్ ఒబేదుల్లా కొత్వాల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి సభ్యుడిగా ఉండడం చాలా గర్వంగా ఉందన్నారు. అన్ని వర్గాల అభివృద్ధికి పాటుపడేది కాంగ్రెస్ పార్టీయేనని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Mallu Narasimha Reddy, market committee chairperson Anitha, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, నాయకులు చంద్రకుమార్ గౌడ్, దుష్యంత్ రెడ్డి, వినోద్ కుమార్, జహీర్ అఖ్తర్, సురేందర్ రెడ్డి, అమరేందర్ రాజు, సిజి బనహ, సిరాజ్ ఖాద్రి, వసుధ రాఘవేందర్ రాజు, మినాజ్ శివంత్ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, అజ్మత్ అలీ తదితరులు పాల్గొన్నారు. STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఎక్కడ పోయినా, భారతదేశంలో ఏ మూలకు పోయినా కూడా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉంటాడు, ఒక నాయకుడు ఉంటాడు.
మీరు ఏ ప్రాంతానికి కూడా, ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండి మీరు ఎక్కడో ఢిల్లీలో ఏదో ఇన్సిడెంట్ అవుతుంది, లేకుంటే బాంబేలో ఏదో ఇన్సిడెంట్ అవుతుంది, మన కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్ రెస్పాండ్ అయ్యి ఆ సమస్యను అక్కడ మనోళ్ళకి ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేస్తున్నారు. అది కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల యొక్క గొప్పతనం. సో అట్లాంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశంలో స్వాతంత్రం సిద్ధించినాక కూడా ఎన్నో రిమార్కబుల్ ప్రాజెక్టులు.
1885 బాంబేలో ఒక గోకుల్ సంస్కృత్ కాలేజ్లో దీన్ని నిర్మించబడ్డది. ఈ పార్టీ మొట్టమొదటిగా కేవలం 72 మంది డెలిగేట్స్తో ఈ పార్టీ ఒక భారతదేశంలో ఉన్న బ్రిటిష్ రాజ్యాన్ని బ్రిటిష్ వాళ్ళను వెలగొట్టడానికి ఒక విప్లవ పార్టీగా మొదలై ఇవాళ ఆశయం పార్టీగా, భారతదేశానికి ఒక ఆశయం పార్టీగా నిలిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఒక రిటైర్డ్ బ్రిటిష్ ఆఫీసర్ ఏఓ హ్యూమ్ అనే వ్యక్తి, అదేవిధంగా వారితో దినేష్ బెనర్జీ అనే వ్యక్తి, దినేష్ షా అనే వ్యక్తి, వాళ్ళంతా కలిసి ఈ పార్టీ నిర్మాణం చేసిండ్రు. ఈ పార్టీకి మొట్టమొదటి అధ్యక్షుడిగా ఉమేష్ చంద్ర బెనర్జీ గారు అధ్యక్షత వహించడం మనందరికీ తెలిసిన విషయం. ఈనాడు భారతదేశం ఇవాళ బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి చేసి భారతదేశం స్వాతంత్రం సాధించడంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి దాదాపు 6 లక్షల మంది భారతీయులు భారతదేశ స్వతంత్రం కోసం త్యాగం చేసిండ్రు. అదంతా కూడా మనం ఎవరు కూడా వాళ్ళ ఏవైతే త్యాగాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం మర్చిపోవద్దు. ఇలా అంతమంది త్యాగం చేస్తేనే ఇలా మనమంతా కూడా స్వతంత్రంగా ఉన్నాం. ఇలా భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో నవభారత నిర్మాణం జరిగింది. గాంధీ గారి అహింసా మార్గం ఆనాడు దాన్ని ఆశయంగా తీసుకున్నాం. ఇలా ఇందిరాగాంధీ గారి ధైర్యాన్ని ఇలా మనమంతా కూడా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా మన దేశం ఎంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నా, మన పక్క దేశాలు ఎంత ఇబ్బంది పెట్టినా, ఏ విధంగా ఇందిరాగాంధీ గారు ధైర్యంతో నిలబడి మరి అందరినీ కూడా తిప్పికొట్టిన మనం వాస్తవాన్ని అందరం కూడా గమనించిన విషయమే. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు ఇవాళ కంప్యూటరైజేషన్ ఇవాళ భారతదేశం ఎంత ముందుకుందంటే ఇలా రాజీవ్ గాంధీ గారు, అదేవిధంగా పివి నరసింహారావు గారు లిబరలైజేషన్ అనే దీంతో ఇలా భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయిన అందరికీ కూడా తెలుసు. ఇలా భారతదేశం ఇంత ఉన్నతమైన స్థానంలో ఉందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ వల్లనే ఇలా జరిగిందని దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
ఇలా అందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇలా కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు. ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు మీరు ఎప్పుడు కూడా ఎండనక వాననక ఎప్పుడు కూడా పార్టీ జెండా రెపరెపలాడే విధంగా ప్రతి ఒక్కరు కూడా జెండాను మోస్తూ ఇలా దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా మీరంతా కూడా ఏ విధంగా అయితే మీరు పాల్గొంటున్నారో అది ఎప్పటికీ కూడా అదే విధంగా కొనసాగాలి. ఇలా మీరందరూ ఉంటేనే పార్టీ ఉంది అనేది మనం ఆ పార్టీ ఎప్పుడు కూడా మర్చిపోదని విధంగా తెలుస్తున్నాం. అదేవిధంగా
మిత్రులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఒక పండుగ దినం. ఇవాళ 140 సంవత్సరాలు పూర్తి చేసుకొని 141 ఆవిర్భావ దినోత్సవం ఇవాళ మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఇలా జరుపుకుంటున్నాం. ఈ పార్టీ ఒక విప్లవ పార్టీగా మొదలై ఒక ఆశయం పార్టీగా ఇలా మన అందరికి ముందు ఉంది. ఇలా ఆనాడు 1885 సంవత్సరంలో డిసెంబర్ 28 నాడు ఓ చిన్న 72 మందితోటి స్టార్ట్ అయిన పార్టీ ఇలా ఇంత పెద్ద పార్టీగా వెళ్ళడం నిజంగా కూడా భారతదేశానికి ఒక దశా దిశ చూపుకుంటూ ముందుకెళ్తున్న పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఏఓ హ్యూమ్ అనే వ్యక్తి, ఓ బ్రిటిష్ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ గారి ఆలోచనతో ఆనాడు ఈ పార్టీ రావడం జరిగింది. దానికి బెనర్జీ గారు అదేవిధంగా దిన్షా గారు కూడా దీనికి మొట్టమొదటిగా వారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఇలా ముందుకు తీసుకుపోతున్న, దేశాన్ని ముందుకు తీసుకుంటున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఆనాడు జవహర్లాల్ నెహ్రూ, మనమంతా కూడా మహాత్మా గారి అహింస మార్గాన్ని జవహర్లాల్ నెహ్రూ గారు ఏ విధమైతే నవనిర్మాణ భారత్ను నిర్మించిండ్రో అదేవిధంగా ఇందిరాగాంధీ గారి ధైర్యాన్ని రాజీవ్ గాంధీ గారు ఇలా మనమంతా కూడా కంప్యూటరైజేషన్ చేసిండ్రు. అదేవిధంగా పివి నరసింహారావు కూడా ఇలా ఆధునికత, భారతదేశ ఆధునికతకు వారు అంతా కూడా ముందుకు తీసుకుపోయి మన్మోహన్ సింగ్ గారి ఏవైతే ఫైనాన్స్ విషయంలో కానీ, ఎకానమీ విషయంలో కానీ మన్మోహన్ సింగ్ గారు చేసిన అన్ని కూడా ఇలా దేశ అభివృద్ధికి ఇలా ముఖ్యంగా అంతా కూడా ఇలా దేశం ఇంత గొప్పగా ఉందంటే కేవలం ఇలా కాంగ్రెస్ పార్టీ చేసిన ఏవైతే పనులు ఉన్నాయో దానికి అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నిదర్శనంగా ఉంది. ఇలా మనం చూస్తున్నాం అందరం కూడా, ఇలా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు చాలా గర్విస్తున్నాం. అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం, కాంగ్రెస్ పార్టీలో దేశ సేవ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం కాంగ్రెస్ పార్టీ మాకందరికీ కలిగించినందుకు అధినాయకానికి కూడా మేమంతా కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇవాళ భారతదేశాన్ని నిర్మాణం కోసం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంటే ఇవాళ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం అంబేద్కర్ గారిని మన ఎవరైతే భారత రాజ్యాంగ నిర్మాత ఉన్నారో అంబేద్కర్ గారిని, వారి పేరును ఇలా వారిని అవమానపరచడం కానివ్వండి, ఇవాళ ఉపాధి హామీ పథకంలో గాంధీ గారి పేరు తీసేయడం కానివ్వండి, ఇలా కార్పొరేట్ సంస్థలకు కేవలం కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహిస్తూ మన రైతులను అంతా కూడా అనగారే పరిస్థితిలో ఇలా ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం చేస్తుందో దీనికి అన్నిటికీ కూడా మేమంతా కూడా పోరాడతాం. ఆ కాంగ్రెస్ పార్టీ ఏకైక లక్ష్యం ఈడ ఉన్న ఎవరైతే పేద రైతులు ఉన్నారో, మహిళలు ఉన్నారో, యువత ఉన్నారో, అదేవిధంగా యువతకు ఉపాధి కలిగించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. అలా అందరు కూడా మేమంతా కూడా కేవలం ఒకటే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఇలా భారతదేశాన్ని మరొకసారి ఏ విధంగా అయితే మనం బ్రిటిష్ రాజ్యంతో మేము వారి నుంచి మేము కాపాడినామో, అదేవిధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం చేసే అరాచకాల నుంచి కూడా ఇలా కాపాడాల్సిన అవసరం మా అందరు కాంగ్రెస్ శ్రేణుల పైన ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. నేను ఒకటే మీ అందరితోటి ఒకటే చెప్తున్నా, మా ఒకటే ఏకైక లక్ష్యం, మా ఏకైక లక్ష్యం, మా కాంగ్రెస్ పార్టీ ఏకైక లక్ష్యం మరొకసారి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పి, అదేవిధంగా కేంద్రంలో మా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి వారి నాయకత్వంలో కూడా దేశాన్ని మరొకసారి సురక్షితంగా ఉంచాలనే ఏకైక లక్ష్యంతో మేమంతా కూడా కాంగ్రెస్ వాళ్ళని పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.